మేము ఈ ట్రాక్టర్ సంబంధించిన మొత్తం చేస్తూ ఉంటాం, వ్యవసాయ పనిముట్లు మొత్తం చేస్తూ ఉంటాం. అంతకుముందంటే కూలీలు దొరికేవాళ్ళు కాబట్టి మొత్తం కూలీలతో పని చేయించేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు, కూలీలు దొరకట్లేదు కాబట్టి మొత్తం ట్రాక్టర్తోనే పని అవ్వాలి. బళ్ళు హైట్ లేపడం కానీ, వెడల్పు పెంచడం కానీ, మొక్కజొన్నలు గొర్రెలు తయారు చేయడం కానీ ప్రతిదీ ట్రాక్టర్తోనే పని అయ్యేట్టు మొత్తం ఒక డ్రైవరు ఒక ఓనర్తోనే పని అయ్యింది. ఎంత 100 ఎకరం వ్యవసాయం అయినా సరే వీళ్ళిద్దరితోనే పని అయ్యేట్టుగా తయారు చేస్తున్నాం. మొత్తం రైతు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా దాన్ని సెట్ చేసి ఇస్తున్నాం మేము. ఇది గత 50 ఏళ్ళుగా మేము ఫీల్డ్లో ఉన్నామండి. అప్పటి నుంచి మొత్తం వ్యవసాయ పనిముట్లే చేస్తాం. ఇంకొల్లులో ఒక 30 షాపులు దాకా ఉంటాయండి. అందరూ బాగా పనిచేస్తారు. ఇక్కడ నుంచి ఎక్కువగా కర్ణాటక, మహారాష్ట్ర కూడా పోతుంటాయి. అక్కడ నుంచి కూడా రైతులు ఇక్కడికి వస్తుంటారు. ఏది కావాలంటే అది ఇక్కడ నుంచి అది పోతూ ఉంటాయి వ్యవసాయ పనిముట్లు మొత్తం. కర్ణాటక ఎక్కువ పోతాయండి, మహారాష్ట్ర అన్న కొద్దిగా తక్కువ పోతాయి, కర్ణాటక ఎక్కువ ఫుల్. పత్తి విత్తనాలు నాటే దాని కాడ నుంచి, వరి విత్తనాలు నాటే దాని కాడ నుంచి, మొక్కజొన్న అన్నీ ట్రాక్టర్తోనే ప్రతి పైరు ప్రతి విత్తనం ట్రాక్టర్తోనే నాటేట్టుగా చేస్తుంటాం. లాస్ట్ కోత కూడా ట్రాక్టర్తోనే కోసేట్టుగా, నూరిపిడి కూడా ట్రాక్టర్తో నూరిపిడి చేసేట్టుగా చేస్తున్నాం మొత్తం. ఇంకా మనిషితో కూలీ వాళ్ళతో పని లేకుండా మేము తయారు చేయాల్సింది ఒక మిర్చి కోతకు ఒకటి తయారు చేయలేదు మేము. పెద్ద అన్నీ మేము తయారు చేసాం. దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం, మిర్చి కూడా ట్రాక్టర్తోనే అయ్యేట్టుగా కోత. అది కొద్దిగా అట్లా ప్లానింగ్లో ఉంది, తర్వాత సెట్ చేస్తాం దాన్ని కూడా చిన్నగా. పెద్దవాళ్ళు మా గురువు గారు అప్పటి నుంచి ట్రాక్టర్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మేము కూడా అదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మొత్తం వ్యవసాయం మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం మేము. రైతులకు ఇబ్బంది లేకుండా ఏది ఎట్ట కావాలో అట్ట చేసిస్తూ ఉంటాం. ఎంత పెద్ద పని అయినా సరే ఇంకోళ్ళు అయ్యిద్ది, ఇది కాదు అంటానికే లేదు. ఎంత పెద్ద పని అయినా, ఎంత పెద్ద మిషనరీ అయినా సరే రిపేర్లు కానీ కొత్తవి తయారు చేయడం కానీ అన్నీ మిషనరీ అంటే మిషన్లను బట్టి ఉంటుంది అది. ఇప్పుడు ఈ మొక్కజొన్న గొర్రె ఉంది, ఇది చేయాలంటే 70,000 అయ్యిద్ది. దీంతోనే 4 రకాల పనులు చేయొచ్చు. మిరపిత్తనాలు ఎదబెట్టచ్చు, మొక్కజొన్నలు పెట్టచ్చు, మినుములు పెట్టచ్చు, ఒడ్లు ఎదబెట్టచ్చు. దీంతో ప్రభుత్వం సహాయం చేయడం అంటే చిన్న చిన్న వర్క్షాపుల వాళ్ళకి ఏమైనా లోన్ లాంటివి ఇచ్చి సహాయం చేస్తే ఈ పంజాబ్, గుజరాత్ నుంచి కూడా వచ్చే మిషనరీ కూడా అటు నుంచి తెప్పించుకునే పని లేకుండా ఇక్కడే తయారవుతాయి. ఇప్పుడు కొన్ని మిషనరీ పంజాబ్ నుంచి, గుజరాత్ నుంచి వస్తున్నాయి. అవి ఆడ నుంచి వచ్చే పని లేకుండా ఇక్కడే తయారవుతాయి. అంత మంచి పని వాళ్ళు ఉన్నారు మా ఊళ్ళో.
ఇంజనీరింగ్ వర్క్స్ గత 10 సంవత్సరాలుగా చేస్తున్నాము. మా నాన్నగారు అంతకుముందు 50 సంవత్సరాల నుంచి మెకానిక్గా చేసేవారు. ఆ అనుభవంతో ఈ ఫీల్డ్లోకి మేము వచ్చాము. ఇక్కడ ఈ ఇంకొల్లులో ఈ వ్యవసాయ పరికరాలకు సంబంధించి అన్ని రకాల పనిముట్లు మేము తయారు చేయగలుగుతున్నాము. కర్ణాటక టైపు మొక్కజొన్న గొర్రెలు కానీ, ఆంధ్ర టైపు కానీ, ఇంకొల్లులో తయారు చేసేవి కానీ, గుజరాత్ మోడల్స్, ఇలా అన్ని రకాల మోడల్స్ మొక్కజొన్న గొర్రెలు కానీ, కల్టివేటర్లు కానీ, రోటావేటర్లకు సంబంధించిన రిపేర్లు కానీ అన్నీ చేయగలము.
ఇది వచ్చేసరికి డీ స్టోన్ మిషన్ అండి. ఈ డీ స్టోన్ మిషన్ కూడా ఇక్కడే తయారు చేసాము. ఇది వచ్చి శనగలో వచ్చే మట్టిగడ్డ రాళ్ళు అవి మొత్తం తీసేయగలదు. ఇలా అన్ని రకాల స్ప్రే పంపులు, అన్ని రకాల పత్తి తోటలో దోలే గొర్రెలు, ఆటోమేటిక్గా బలం మందు పడే గొర్రెలు, బాక్సులు ఇవన్నీ రిపేర్ కానీ తయారీ కానీ సకాలంలో చేసి అందరికీ రైతులకి అందుబాటులో ఉండేట్లు. కొన్ని రకాలు వచ్చేసరికి ఇంకోలైనా తయారు చేస్తున్నామండి. కొన్ని వచ్చేసరికి మధ్యప్రదేశ్ నుంచి, కొన్ని గుజరాత్ నుంచి, కొన్ని కర్ణాటక నుంచి, పంజాబ్ నుంచి, ఇలా ఎవరికి ఏ మోడల్ కావాలో ఆ రకాల మోడల్స్ దానికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ వరకు తెప్పించి ఇక్కడ మేము అసెంబ్లీ చేసి దానికి ఎవరికి తగ్గట్టుగా దాన్ని అసెంబ్లీ చేసి ఇస్తున్నాము. మాకు ఇక్కడ నుంచి ఒరిస్సా నుంచి ఎక్కువ, తెలంగాణ, కర్ణాటక నుంచి ఎక్కువ రైతులు వస్తున్నారండి. ఆంధ్రాలో లోకల్ సేల్స్ మళ్ళీ ఎక్కువగానే ఉంటాయి. మళ్ళీ విజయనగరం, వైజాగ్ నుంచి కూడా ఈ స్ప్రే పంపులకు కానీ, ఈ సీటిల్స్ కానీ వీటన్నిటికీ ఎక్కువగా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
ఇక్కడ ఏదైనా వ్యవసాయ పరికరాలు కావాల్సి ఉంటే వీళ్ళ దగ్గరికి వచ్చి కొంటుంటామండి. వీళ్ళు కొన్ని బయట నుంచి తెప్పిస్తుంటారు, కొన్ని సొంతంగా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. విత్తనం గొర్రెలు, ఫల్టీ నాగళ్ళు, గొర్రె కల్టివేటర్లు, మామూలు ఫ్లవులు, మందు పంపులు, ఇంకా చిన్న చిన్న వస్తువులు అన్నీ చేస్తారండి. నాణ్యతకు వచ్చే బాగానే ఉంటుందని అందరూ ఇక్కడికి ఎక్కువగా వచ్చి కొంటుంటాం మేము. సర్వీస్ బాగుంటుంది. ఏదైనా రిపేర్ వచ్చినా ఆ వస్తువుకి మళ్ళీ వాళ్ళు దాన్ని చూసి రెక్టిఫై చేసి పంపిస్తుంటారు.
నేను ఈ మొక్కజొన్న ఇత్తనాల ఆధునీకరణ ఇత్తనాల దానికోసం వచ్చాను. వాటికి ఇంకొల్లు ఫేమస్. మేము ఎక్కడ కొన్నా రాష్ట్రంలో ఈడకు రావాల్సిందే రిపేర్కి. ఇక్కడ మాకు ఎట్లా కావాలంటే అలా తయారు చేసి ఇస్తారు వ్యవసాయ పనిముట్లు.
మొక్కజొన్న గొర్రు, విత్తనాల గొర్రు కొనుక్కుందామని వచ్చాము. ఇక్కడ ఇంకొల్లు ఏంటంటే అన్నిటి ప్రతి వస్తువు ఇక్కడికే. మేము చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఇక్కడికే వచ్చి కొనుక్కుంటాం. ఇబ్బంది లేకుండా అన్ని ఏదైనా రిపేర్ అయినా మనకి ఇంటికి వచ్చి అయినా చేసుకోతారు, ఇబ్బంది ఏం లేదు. దానికోసం ఇక్కడికే వచ్చి రేట్ అనేది రైతులు అనుబంధాన్ని బట్టి బాగానే చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. దానివల్ల మనకి ఏదైనా మోడల్ మార్చేయాలన్నా మనం చెప్పిన మోడల్లో చేసుకుంటారు, రైతుకి నచ్చిన మోడల్లో చేసి పెడతారు, ఆ ఇబ్బంది ఏం లేదు. ప్రతిదీ ఉంటాయి, అసలు ఇది లేదు అంటానికి లేదు, ప్రతి వస్తువు దొరుకుద్ది. గొర్రెలు కానీ, ఇత్తనం గొర్రె కానీ, నాగళ్ళు కానీ, గుంటకలు కానీ, శనగ మిషన్లు కానీ అన్నీ నువ్వు ఏ వస్తువు ఇక్కడ దొరకదు అంటానికి లేదు. అది కూడా ఎక్కడోళ్ళైనా ఇక్కడికి రావాల్సిందే. విజయవాడ తెనాలి పోయినా కూడా ఆ టౌన్లో తిరిగేది అది అయ్యేది కాదు. మనం చెప్పింది వాళ్ళు చేయరు, వాళ్ళు నచ్చింది వాళ్ళు ఉండదే మనం తెచ్చుకోవాలి. ఏడ అట్లా కాదు, ఇది ఇట్లా కావాలి మాకు, ఇట్లా ఉపయోగం మార్చి కావాలనుకుంటే అప్పటికప్పుడే మార్చి చేసి పెడతారు.